బనకచర్ల ప్రాజెక్టుకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం వేసిన రాంగ్ స్టెప్ ఏంటి? కేంద్రానికి ప్రతిపాదన పంపిస్తే దాన్ని తిరిగి వెనక్కి పంపించారు. ఆల్రెడీ మొన్న రేవంత్ రెడ్డి గారు కీలక వ్యాఖ్యలు చేశారు, ఖచ్చితంగా పక్కన ఉన్న రాష్ట్రంతో చర్చలు జరపాలి అనేది. ఇప్పుడు ఆ తాజాగా జలసంఘం అనుమతి తీసుకోవాలి అనేది ఇప్పటికే ఇచ్చిన ప్రతిపాదనలు వెనక్కి పంపించడం అంటే ఒక రకంగా వరద జలాల లభ్యత మీద ఖచ్చితంగా సిడబ్ల్యూసి అధ్యయనం చేసిన తర్వాతే మీరు ఆ ప్రతిపాదన పంపించండి అనేది. అక్కడ ఆల్రెడీ అటవీ పర్యావరణ అటవీ శాఖకు సంబంధించి పర్యావరణ అనుమతుల కోసం పంపించిన నేపథ్యంలో తిరస్కరించారు. అలాగని చెప్పి కంప్లీట్ గా ప్రాజెక్ట్ ఆగిపోయినట్ట, లేదంటే చంద్రబాబు నాయుడు గారి బనకచర్ల ప్రాజెక్ట్ నిర్మాణం అనేది అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఆ ఖచ్చితంగా వస్తే కనుక ఆయన మార్క్ అయ్యే అవకాశం ఉండేది. ఇప్పుడు ఏం జరగబోతోంది, అసలు ఎక్కడ రాంగ్ స్టెప్ పడింది? ఖచ్చితంగా రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూర్చుని చర్చిస్తేనే ఆ ఇది ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉంటుందా? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఎలా చూడాలి? ఫస్ట్ అసలు ఎక్కడ రాంగ్ స్టెప్ పడింది, ప్రతిపాదన వెనక్కి రావడానికి మేజర్ రీజన్ ఏంటి?
రాజకీయ ప్రచార అత్యుత్సాహం వల్ల నాశనం అవుతుంది, అంతకుమించి ఇంకేం లేదు. సైలెంట్గా జరగాల్సిన పనిని అతి చేసుకుని ప్రచారం పొందాలనుకుంటున్నారు తప్పించి ప్రాజెక్టు కావాలని కోరుకోవట్లేదు. అసలు ఆలు లేదు చూలు లేదు, ఏదో బనకచర్ల వచ్చేసింది దారిలో ఎవడాపినా మేము తొక్కించుకుంటూ తీసుకెళ్తాం అనే మాటలు ఆంధ్రప్రదేశ్లో అనవసరం. అసలు అదేదో ఆంధ్రాలో ఆల్రెడీ ప్రాజెక్ట్ కట్టేసుకుని నీళ్ళు ఏదో పంపు తిప్పుకుని వాడేసుకుంటున్నారన్నటువంటి ప్రచారం అక్కడ చేస్తున్నారు. గురు శిష్యులు చేస్తున్న హడావిడిది ఏమీ లేదు.
అవును.
ఇద్దరూ కూడా ప్రాజెక్టు ముందుకెళ్ళడం ఇష్టం లేదు, జస్ట్ డ్రామటైజ్ చేస్తున్నారు అంతే. నిజంగా బనకచర్లకి సంబంధించి ప్రయోజనం ఉంది, బట్ బోల్డ్ అంత భారం కూడా ఉంది. బనకచర్లకి ఇవాల్టి అంచనా చంద్రబాబు గారు చెప్పింది ఎనభై వేల కోట్లు.
అవును.
సరిగ్గా లెక్కేసుకుంటే అదంతా పూర్తి అయ్యేటప్పటికి ఓ పదిహేను ఇరవై ఏళ్ళు పడుతుంది. అప్పటికి రెండు లక్షల కోట్లు అవుతుంది. కట్టేదెవడు, పెట్టేదేవడు, ఇచ్చేదెవడు, సింపుల్ లాజిక్ అంతే.
అబ్బా, అంటే పోలవరం లాగే అంచనాలు మారుతా ఉంటాయి.
ఇంకొకటి, బనకచర్ల లాంటి వాటికి అటవీ ప్రాంతంలో నుంచి వెళ్ళాలి, ప్లస్ కొండల కింద సొరంగాలు తవ్వాలి.
అవును.
ఈ సొరంగాలు తవ్వే ప్రాజెక్టు వెలుగొండ ఏళ్ల తరబడిగా దశాబ్దాలుగా ఆగుంది. అంత టెక్నాలజికల్ సమస్య ఒకటి ఉంది, దానికి పెట్టే ఖర్చు ఇంకొక సమస్య ఉంది. ఈ రెండిటి వలన ఒక బాధ. వాస్తవంగా చెప్పాలంటే కృష్ణా గోదావరి జలాల అనుసంధానం అన్నటువంటి కాన్సెప్టు పట్టిసీమ దగ్గర నడిచింది, మనకి ఆల్రెడీ నడుస్తోంది. ఇప్పుడు ఏమంటున్నాం మనం, గోదావరి జలాల్ని రాయలసీమకి తరలించడం అన్నటువంటి పాయింట్.
ఇక్కడ తెలంగాణ వాళ్ళ ట్రాప్లో ఆంధ్ర నాయకులు పడి రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నారు అన్నది నా అనుమానం. వాళ్ళు అక్కడ ప్రచారం కోసం ఆడే డ్రామా.
హుహు. హ్మ్.
వాస్తవంగా అట్లాంటి ట్రాప్లో పడబోయి చిట్ట చివరి నిమిషంలో జగన్మోహన్ రెడ్డి తప్పించుకున్నాడు. లేకపోతే శాశ్వతంగా రాష్ట్ర ద్రోహిగా మిగిలేవాడు.
హ్మ్.
ఎట్లా అంటే ఒక్కసారి మీరు గుర్తుకు తెచ్చుకోండి, కేసీఆర్ జగన్ల మధ్యన మీటింగులు జరిగినాయి. ఆ మీటింగులు జరిగినప్పుడు ఏంటి ప్లానింగు?
హ్మ్.
కృష్ణానదీ జలాలకు కానీ గోదావరి జలాలకు కానీ ఈ ప్రాజెక్టులు తెలంగాణలో కడతారు.
అవును.
తెలంగాణలో ప్రాజెక్టులు కడతారు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డబ్బులు పెట్టుకుంటుంది.
హ్మ్. హ్మ్.
అక్కడ భూపరిహారం ఇవన్నీ వాళ్ళు చూసుకుని సెట్ చేస్తారు, డబ్బులు వీళ్ళు ఇస్తే నీళ్ళు ఇక్కడికి వాడుకోవచ్చు అని చెప్పారు.
హ్మ్.
అప్పుడు ప్రతిపాదించిన దాంట్లో ఒకటే బనకచర్ల కూడా. మీ రాయలసీమకు కూడా మీ ఈ కృష్ణా నీళ్ళతో మీరు నమ్ముకోవద్దు, గోదావరిని నమ్ముకోండి మీరు అంటే అక్కడ వాళ్ళు ఏంటంటే కృష్ణ మీదన ఎగువన ప్రాజెక్టులు కట్టేస్తున్నారు, కట్టేశారు, ఎత్తిపోతలు చాలా తీసుకుపోతున్నారు కృష్ణ నీళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
ఇదివరకు ఏ కర్ణాటక ఏ మహారాష్ట్ర అయితే కృష్ణ నీళ్లు మనకొచ్చేదాన్ని లాక్కుంటుందని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పోరాడామో, ఇప్పుడు అది ఎగువ రాష్ట్రమైంది తెలంగాణ. కాబట్టి ఆంధ్రాకి రావాల్సిన జలాలు బోలెడంత అవతలకి వెళ్తున్నాయి.
హ్మ్.
ఇప్పుడు మనకేంటంటే వరదొస్తే నీళ్ళు వస్తున్నాయి అంతే.
అవును. అవును.
జల హక్కు ప్రకారం మనకు ఉన్నటువంటిది ఎప్పుడైనా సరే సాగునీటి ప్రాజెక్టుల యొక్క చట్టం ప్రకారం, ఇక్కడ కాదు అంతర్జాతీయ చట్టం ప్రకారం first come first based project అంటారు.
హ్మ్. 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 హ్మ్.
ఆయకట్టు మొట్టమొదట ఏది ఆరంభించబడిందో దానికి మొదటి జల హక్కు ఉంటుంది. ఆ తర్వాత కింద కట్టినా పైన కట్టినా ఆ తర్వాత హక్కే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ప్రకాశం బ్యారేజీ అన్నటువంటి దగ్గర ఉన్న ఏదైతే కృష్ణా డెల్టా అంటాం, పదమూడున్నర లక్షల ఎకరాలు కృష్ణా, గుంటూరు, పశ్చిమ గోదావరి, ప్రకాశం ఈ నాలుగు జిల్లాలో కలిపి పదమూడున్నర లక్షల ఎకరాల సాగు అనమాట.
హ్మ్.
ఇది మొట్టమొదట కృష్ణా డెల్టాలో వ్యవసాయం బ్రిటిష్ వాడు పెట్టింది, అది ఇవాళది కాదు, అది దాదాపు రెండు వందల మూడు వందల సంవత్సరాల క్రితం పెట్టింది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ప్రకాశం బ్యారేజీ తర్వాత కట్టుకున్నాం స్వాతంత్రం వచ్చాక. కానీ ఆ కిందున్న చప్టాలు ఉన్నాయి కదా, ఆ గేట్లు గేట్ల కింద ఉన్నటువంటి పార్ట్ ఏదైతే ఉందో అది బ్రిటిష్ వాడి టైం నుంచి ఉన్నది.
హ్మ్. అవును. హ్మ్.
దాని కింద ఓ పక్కన ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది, ఇంకో పక్కన వాటర్ ఉంటుంది. దాని కింద వాటర్ నడిచే దాంతో కట్టిన కాలువలే కదా ఈ బకింగ్హామ్ కెనాల్ కానీ ఇవన్నీ కూడా, తెనాలి వైపు వెళ్ళే కాలువలు, గుంటూరు వైపు వెళ్ళే కాలువలు ఇవన్నీ కూడా ఆ నీళ్లు వెళ్ళడానికి అదొక కీలకమైనటువంటి ఒక సిస్టమ్ని ఆ రోజుల్లో జనరేట్ చేశారు.
హ్మ్. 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 అవును.
అందుకనినే ఈ నాలుగు జిల్లాల్లో ప్రకాశం మిగతా ప్రాంతాల్లో అంటే కృష్ణ నీళ్లు దొరికే ప్రాంతం బాగానే ఉంటుంది, మిగతా ప్రాంతాలు డ్రైగా ఉంటాయి. అదే సందర్భంలో కృష్ణా, గుంటూరు, పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా డ్రై ఏరియాస్ ఉన్నాయి, లైక్ నూజివీడు, విస్సన్నపేట అట్లాంటిది కృష్ణా జిల్లాలో డ్రై ఏరియాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
పల్నాడు ప్రకా గుంటూరు జిల్లాలో డ్రై ఏరియా ఉంటుంది, జంగారెడ్డిగూడెం ఇట్లాంటిది పశ్చిమ గోదావరిలో డ్రై ఏరియా ఉంటుంది. ఇది రాగానే ఆ జిల్లాలంతా సస్యశ్యామలం కాల, కానీ ఆ జిల్లాల్లో మంచి పంట పండేటటువంటి ప్రదేశాలు వచ్చినాయి.
హ్మ్.
ఆ దానికి ఫస్ట్ హక్కు రావాలి కదా, కానీ పైన కట్టిన ప్రాజెక్టుల వల్ల ఇక్కడికి నీళ్ళ హక్కు పోతుంది. ఇక్కడ ఏం చేస్తున్నారు వాళ్ళు, ఎత్తిపోతల ద్వారా నీళ్లు వాడేసుకుంటున్నారు. ఇంకొక రెండు వందల టీఎంసీల నీళ్లు వాడేసుకోవాలనుకుంటున్నారు వాళ్ళు.
హ్మ్.
అలా వాడుకోవడానికి దీన్ని అడ్డం పెడుతున్నారు.
హుహు. హ్మ్.
ఇక్కడ మన నాయకులు ఏంటంటే మన వ్యక్తిగత ప్రయోజనాలు, మన ప్రతిష్ట, మన బిల్డప్ ఎక్కువ ఇష్టం మనకి.
హ్మ్.
రా వీళ్ళ యొక్క స్వార్థ రాజకీయ ప్రయోజనాలు, వీళ్ళ యొక్క ఆస్తుల ప్రయోజనాలే కదా రాష్ట్రం నాశనం అవడానికి కారణమైంది, విడిపోవడానికి కారణమైంది. వీళ్ళందరూ వ్యక్తిగతంగా ఆస్తులు సమకూర్చుకోబట్టినే కదా తెలంగాణలో, హైదరాబాద్లో ఆస్తులు సంపాదించుకోబట్టినే కదా ఆంధ్ర వాళ్ళందరూ మా సొమ్ము దోచుకు తింటున్నారని రాష్ట్రం విడిపోవడానికి కారణమైంది.
హ్మ్.
అంటే వీళ్ళు వ్యక్తిగత లబ్ధి చూసుకుంటారు. వీళ్ళ ఈ వ్యక్తిగత లబ్ధిలో భాగమే ఇక్కడ కేవలం ప్రచారం. బనకచర్ల ఆలు లేదు చూలు లేదు, అల్లుడి పేరు సోమలింగం అన్నట్టు బనకచర్ల లేదు అయిపోయినట్టు ఇక్కడ బిల్డప్ ఇచ్చేస్తున్నాం.
హ్మ్. అవును. హ్మ్.
అక్కడేమో అదిగో మీరు బనకచర్ల తీసేసుకుంటున్నారు కాబట్టి మాకు నీటి హక్కు ఇచ్చేయండి, కృష్ణ నీళ్ళ హక్కులు ఇచ్చేయండి.
హ్మ్. హ్మ్.
ఇట్లాంటి హక్కే గతంలో మనం వదులుకోవటం వల్లనే తెలంగాణ బాగుపడింది.
హ్మ్.
అక్కడ తెలంగాణలో ఇప్పుడు ఎందుకు దేశంలోనే హయ్యెస్ట్ సాగొస్తుంది వరిలో, సన్న బియ్యంలో ఇవాళ అదే నెంబర్ వన్ భారతదేశంలో.
హ్మ్. హ్మ్.
ఎందుకు వచ్చింది అంటే ఒకప్పుడు పోతిరెడ్డిపాడు నిర్మాణం చేసేటప్పుడు పోతిరెడ్డిపాడు మొదట రెండు టీఎంసీలకు సంబంధించింది, ఇది రెండు రెండు వేల క్యూసెక్కులు ఎంత ఉంటుంది.
హుహు. హ్మ్.
ఆ క్యూసెక్కులు పెంచుకుంటూ పోయారు పదిహేను వేల దాకా ఆ రేంజ్కి.
హ్మ్. హ్మ్.
ఇలా పెంచుకుంటూ వెళ్తున్నప్పుడు మామూలుగా ఈ జల చట్టాల ప్రకారం నీళ్ళు ఎక్కడి నుంచి తీసుకుంటున్నారు రాయాలి, కేంద్రానికి చెప్పాలి.
హ్మ్. హ్మ్.
చెప్పాల్సినప్పుడు కేంద్రంలోనూ కాంగ్రెస్ ఉంది, రాష్ట్రంలోనూ కాంగ్రెస్ ఉంది కాబట్టి రాజశేఖర రెడ్డి ఏం పంపించాడంటే ప్రపోజలు, పోలవరం కట్టేస్తున్నాము కాబట్టి ఆయకట్టు కొత్తగా వచ్చేయబోతోంది ఒక కోటి ఎకరాలు, పోలవరం నీళ్లు కృష్ణా గుంటూరు జిల్లాలకు వీటికి కూడా వచ్చేస్తాయి కాబట్టి ఈ ప్రాంతానికి ఏదైతే కృష్ణా డెల్టాకు ఉన్న నీటి హక్కు ఏదైతే ఉందో ఆ నీటి హక్కుని రాయలసీమకి ఇస్తూ ఆ నీళ్ళని ఇక్కడ దాకా పంపించకుండా రాయలసీమకి డైవర్ట్ చేసేస్తాం, అందుకోసం కడుతున్నామని చెప్పారు.
హ్మ్.
ఆ ప్రాతిపదికన కడుతున్నామని చెప్పారు. దీన్నే అసెంబ్లీలో ఆ రోజున హరీష్ రావు చేసింది, టీఆర్ఎస్ గొడవ గొడవ చేసింది. చేసినప్పుడు అసెంబ్లీలో రాజశేఖర రెడ్డి చెప్పిన మాట అది. ఆ అప్పట్లో చంద్రబాబు నాయుడు వచ్చి ప్రకాశం బ్యారేజీని నాశనం చేస్తావా అంటూ, కృష్ణా డెల్టా నాశనం చేస్తావా, కృష్ణా హక్కును నాశనం చేస్తావా అంటూ బుద్ధా వెంకన్న ఆధ్వర్యంలో జలదీక్ష చేశారు. అప్పుడు కృష్ణానదిలో ప్రకాశం బ్యారేజీని ముట్టడించారు. అంటే ఆ పోతిరెడ్డిపాటుకు వ్యతిరేకంగా తెలుగుదేశం నాడు యాజిటేషన్ చేసింది.
హ్మ్.
దాన్ని వాడుకున్నది తెలంగాణ విభజన అయిన తర్వాత. అదిగో మీరు ఆ రోజునే చెప్పారు కాబట్టి మేము ఈ నీళ్లు వాడుకుంటున్నాం, అనేసేసి.
హ్మ్.
ఇప్పటికే శ్రీశైలం దగ్గర నాగార్జున సాగర్ దగ్గర ఏం చేస్తున్నారు, అక్కడ ఉన్నది కాబట్టి వాళ్ళు పవర్ పేరుతో, వాస్తవంగా శ్రీశైలం కట్టినప్పుడైతే కరెంటు కోసమే కట్టారు కట్టిన నాడు. తర్వాత కాలంలో రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడే ఈ శ్రీశైలం ఎత్తు పెంచాడు వాటర్ని, అంటే ఎనిమిది వందల ముప్పై నాలుగు అడుగులు కాకుండా ఎనిమిది వందల యాభై నాలుగు అడుగులు. ఎందుకు? పోతిరెడ్డిపాడుకి నీళ్లు వెళ్ళాలంటే ఆ ఎనిమిది వందల యాభై నాలుగు లెవెల్లో నీళ్లు ఉన్నప్పుడు మాత్రమే పైకి పంప్ చేయగలరు, ఎనిమిది వందల ముప్పై నాలుగు దగ్గర ఉన్నప్పుడు పంప్ చేయలేరు. కాబట్టి ఎనిమిది వందల యాభై నాలుగు అడుగులకి నీళ్లు ఉండడం కోసం అప్పుడు ఒక జీవో ఇచ్చాడు. ఏమని? ఎనిమిది వందల యాభై నాలుగు అడుగులు నిల్వ ఉంచాలి అన్నటువంటి జీవో ఇచ్చాడు. ఆ జీవో ఇచ్చినప్పుడు దాన్ని వీళ్ళు ఏం చేశారు, కేసీఆర్ వచ్చిన తర్వాత అంటే దాంట్లో లెక్క ప్రకారం అప్పుడు మరి అదేంటి పవర్ ఎప్పుడు కావాలంటే అప్పుడు నీళ్లు వాడేసుకోవాలి కదా, మీరు ఎట్లెట్లా చేసుకుంటారనే ప్రాబ్లం రానియకుండా ఉండటం కోసం అది పవర్ బేస్డ్ ప్రాజెక్ట్ కాదు అగ్రి బేస్డ్ ప్రాజెక్ట్ అని మార్చాడు, జీ జీవో ఇచ్చాడు రాజశేఖర రెడ్డి.
అవును.
అది వ్యవసాయ ఆధారిత ప్రాజెక్ట్ అన్నటువంటిది. కానీ దాన్ని తోసిపుచ్చుతూ ప్రాజెక్ట్ కట్టే రోజున ఏ ప్రాతిపదికనైతే ఉందో అదే ప్రాతిపదికన ఉండాల్సిందే, మధ్యలో ఎవడో జీవోలు ఇస్తే మారడం కుదరదు అనే పేరుతోనే కరెంటు వా ప్రొడ్యూస్ చేస్తా వాటర్ వాడేసుకుంటోంది ఇప్పటికీ తెలంగాణ. కేసీఆర్ వాడాడు, రేవంత్ వాడుతున్నారు. ఇప్పుడు మధ్యలో కేసీఆర్ కృష్ణానది పైన అనేక చోట్లన, అంటే రేవంతోళ్ళు కావాలని చెప్పి కేసీఆర్ మీద కోపంతో, లేదా కేసీఆర్ ఏదన్నా చేశాడంటే తమను పట్టించుకోరన్న కోపంతో నెగిటివ్ ప్రచారం చేస్తున్నాడు. కానీ హయ్యెస్ట్ తెలంగాణకి నీళ్ళకి సంబంధించి చేసినోడు ఎవడన్నా ఉన్నాడంటే కేసీఆర్, ఆంధ్రాకి అన్యాయం చేసి ఆ చేసినటువంటి దాంట్లో ఇంకో రెండు వందల టీఎంసీలు వాళ్ళు వాడుకోవాలనుకుంటున్నారు. అలా వాడుకోవడానికి ఇదిగో మీరు ఇంత వాడుతున్నారు కదా, ఇప్పుడు రేపు పొద్దున్న చర్చలు అంటున్నారు. చర్చలు చేస్తే ఏం చేస్తారు, ఇక్కడ ఎన్ని నీళ్లు మిగులుతాయి? మనం ఏమంటున్నాం, ఇక్కడ వెయ్యి టీఎంసీలు సముద్రంలో పోతున్నాయి గోదావరి నుంచి కాబట్టి అంటున్నారు. కానీ జాతీయ జల సంఘం లెక్కలు ఏం చెప్తున్నాయి, అది ఒకప్పుడు వెయ్యి టీఎంసీలు, కాళేశ్వరం కట్టిన తర్వాత ఎంత పోతుంది, తర్వాత ఈ మధ్యన ఎంత పోతుంది ఏమన్నా లెక్క కట్టామా? సగటు చూస్తే ఇప్పుడు మూడు వందల నుంచి ఐదు వందల టీఎంసీలు పోతున్నమాట వాస్తవం స్టిల్ now. Polavaram కడితే ఆ దాంతో పాటుగా అక్కడ కొన్ని మనం ఎత్తిపోతలు ఇక్కడ కూడా ఏర్పాటు చేశారు కొన్ని, అలాంటి ఎత్తిపోతల ద్వారా ఇంకో వంద టీఎంసీల వరకు మనం వాడుకోవచ్చు, ఇంకో రెండు వందల టీఎంసీలు సముద్రంలో పోతుంటాయి. కానీ ఇది ఎప్పుడు వరదలు వచ్చినప్పుడు, మిగతా టైంలో ఇంకోటి అక్కడ నువ్వు ఇస్తావు కొత్త ఆయకట్టు కర సరే, ఉన్నదేంటి పైన ఎగువన నాగార్జున సాగర్ ఆధారిత ఏరియాలకి, శ్రీశైలం ఆధారిత ఏరియాలకి, అంటే నాగార్జున సాగర్ కుడి కాలువ ఎడం కాలువ ఇవన్నీ అంటారు కదా, వాటి ఆయకట్టుకి నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి?
అవును.
రావు, పైన గనక వాళ్ళు వాడేసుకుంటే.
అవును.
అది కవర్ చేయడానికి అనేసి కన్ఫ్యూజన్ మనకి. ఇదంతా సాధారణ ప్రజలకి ఎంత అవగాహన ఉంటుంది, నా ఏరియాకి నీళ్ళు వచ్చినాయా లేదా? ఎన్నో ప్రాజెక్టులు చుట్టుపక్కల ఉన్న పక్కనే ప్రాజెక్టు ఉంటుంది, నీళ్ళు ఉండవు.
అంతే కదా.
పల్నాడు ఏంటి, కృష్ణానది ఎక్కడ ఉంటుంది, పక్కన నీళ్ళు ఉండవు.
పక్కన నీళ్లు ఉండవు, అదంతా ఎండి ఎందుకు ఇంత దరిద్రంగా ఉంటుంది ఇప్పటికి కూడా? పాప వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఎందుకు దిగజారు ఉంటుంది, ఎందుకు ఫ్యాక్షన్ హింసలు నడిచినాయి అంటే అదే కారణం. పక్కన కృష్ణానది. చివరికి కొంతమంది సొంత డబ్బులు పెట్టుకుని పెద్ద పెద్ద పైపులు, ఇంతెంత లావు పైపులు పెట్టుకుని దాంట్లోంచి నీళ్లు తోడుకుంటారు. అది బాగా ధనవంతుడైన ఓ వంద ఎకరాలు రెండు వందల ఎకరాలు ఉన్నోడు చేయగలడు, కానీ మిగతా వాళ్ళు ఎట్ట చేస్తారు? ఆ ధనవంతుడు ఉన్నటువంటి అతని దగ్గరికి వెళ్ళి అన్న మాకు కూడా కొంచెం నీళ్లు వదులు అన్న అని చెప్పి అడిగితే డబ్బులు వసూలు చేస్తున్నాడు అతను. ఈ ధనవంతుడు ఎవరవుతున్నాడు? రాజకీయ నాయకుడు అవుతున్నాడు. తద్వారా రాజకీయ నాయకులకి బానిసత్వం చేయాల్సి వస్తుంది రైతులు. ఇది మన కళ్ళెదురుగుండా జరిగే నీటి వ్యవహారం. ఇప్పుడు జరుగుతున్నది ఏంటంటే బనకచర్లలో ఈ హడావిడి చేసి జాగ్రత్తగా తమకి హక్కు సాధించాలన్నది రేవంత్ గేమ్. తన శిష్యుడికి ప్రయోజనం చేకూర్చే క్రమంలో ఇక్కడ చంద్రబాబు నాయుడు తప్పటడుగు వెయ్యకుండా చూడాలి. ఇప్పటిదాకా వెయ్యలా ఆయన జాగ్రత్తగా. కానీ బనకచర్ల గురించి అతి ప్రచారం కొంప ముంచింది. ఎందుకు పదే పదే ఆంధ్ర ప్రభుత్వం మాట్లాడింది? వాస్తవంగా బనకచర్ల మొట్టమొదట మాట్లాడుకున్నది కేసీఆర్, jagan. అప్పుడు కృష్ణా నీళ్ళని వాడుకోవడానికి కేసీఆర్ వేస్తున్న ఎత్తులకి jagan అడ్డుపడ్డటువంటి సందర్భంలో, మీటింగ్ సందర్భంలో ఈ మాట మాట్లాడినోడు కేసీఆర్. మీరు బనకచర్ల వాడుకోండి, త్రూ బనకచర్ల ద్వారా నీళ్లు వాడుకోండి అని చెప్పేసి, గోదావరి నీళ్లు రివర్స్ లిఫ్ట్ చేయండి, ఆ పవర్ కొంత కాస్ట్ అవుద్ది, దాని నుంచి నేను పవర్ తయారు చేసుకోవచ్చు, దాని పవర్తో అది చేసుకోవచ్చు, నేను కాళేశ్వరంకి అదే వేసాను స్కెచ్ అని చెప్పి చెప్పుకొచ్చాడు. అయితే ఫీజిబిలిటీ చెక్ చేసినప్పుడు jagan అది ఇన్ని లక్ష, దాదాపు లక్ష కోట్లు అవుతుంది, ముప్పై ఐదు వేల కోట్ల ప్రాజెక్టుకే దిక్కులేదు, యాభై ఐదు వేల కోట్లు ఏదప్పుడు పోలవరానికి, ఇంకో లక్ష కోట్లు అంటే ఎవడిస్తాడు, ఇది జరిగేది కాదు. మనం బిగిన్ చేశాక jagan ఉండేది సూటి మనస్తత్వం, మనం బిగిన్ చేశాక పరువు పోకూడదు అనేసి అప్పటికే తను ఇచ్చిన మాట కూడా తప్ప తప్పినటువంటిదే కదా. సాగునీటి ప్రాజెక్టు పూర్తి చేస్తానని ఇచ్చినటువంటి మాట ఎలక్షన్స్ ముందు ఫెయిల్ అయ్యింది కదా. ఇది మరో ఇంకొకటి అవ్వకూడదు అనేసి అతను దాని మీద ఇనిషియేటివ్ తీసుకోవాలి. అప్పటి పేపర్లనే పట్టుకుని ఇప్పుడు ఒకటే తిరుగుతున్నాం. ఫైనల్గా ఇప్పుడు ఒక చోట ప్రాజెక్ట్ కట్టాలంటే నెంబర్ వన్ ఏ ఏ ప్రాంతాలకు వెళ్తుంది, ఆయా ప్రాంతాల్లో భూసేకరణ, భూమికి మూడు రెట్లు డబ్బులు ఇవ్వగలగాలి, ప్లస్ అక్కడ దానివల్ల ప్రభావితం అయ్యేటటువంటి కుటుంబాలందరినీ పోషించాలి. ఇప్పుడు పోలవరంలో అదే కదా, అంటే అక్కడ చిల్లర కొట్టు నడిపే వాళ్ళు, పని మనుషులు, లేకపోతే ఇతరత్ర, అంటే భూమి లేని వాళ్ళకు కూడా నువ్వు వాళ్ళకి కూడా పోషించాలి అన్నటువంటి ఇక్కడ చెప్తోంది చట్టం, భూసేకరణ చట్టం చెప్తోంది. కాబట్టి అది చూడాలి. ఇది కాకుండా అక్కడ అటవీ అనుమతులు ఉండాలి, ప్లస్ డబ్బులు ఉండాలి. ఇవన్నీ చూస్తే ఇది సరిగ్గా చెయ్యాలంటే రెండు రాష్ట్రాల్లో బీజేపీ అధికారంలోకి వచ్చి, రెండు రాష్ట్రాల్లో దేశంలో కూడా భారతీయ జనతా పార్టీ సంపూర్ణ మెజార్టీతో అధికారంలో ఉండి దక్షిణాదిని డెవలప్ చేయాలన్న ఆలోచన వస్తే మాత్రమే సాధ్యం.
కాంగ్రెస్ వల్ల అయితే అస్సలు కాదు, తెలుగుదేశం వలన అస్సలు కాదు. ఎందుకంటే అన్ని లక్ష కోట్ల రూపాయలు అయితే గీతే ఆ పేరు చెప్పి ఫీజిబిలిటీ రిపోర్ట్ అని, లేకపోతే ఇంకోటి ఇంకోటి పేరు చెప్పి మనకు తెలిసిన కన్సల్టెంట్లకి డబ్బులు మేపడం తప్పించి ఏమీ ఉండదు. అసలు అక్కడ దాకా అక్కర్లా. ఇప్పుడున్నటువంటి ప్రాజెక్టులు అండర్ వర్క్లో ఉన్న ప్రాజెక్టులు ఉన్నాయి కదా, వీటన్నిటికి కలిపి ఎంత కావాలని మొన్న వీళ్ళే jagan నిలదీశారు. jagan అంతకుముందు చంద్రబాబు నిలదీశారు. ముప్పై వేల కోట్లు ఉంటే అయిపోతుంది అన్నాడు జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు చేయలే. Jagan తను వచ్చాక అవుతుంది అన్నాడు, చేశాడా? ఏమీ ఉండవు. రాష్ట్రంలో నీళ్లకు సంబంధించి నే దాని ఏదో అంటారు కదా, నీళ్లు నా నీళ్ళని చూపెట్టి నేల నాకు ఇచ్చేస్తారనమాట ఇక్కడ, అంతే.
అంటే ఇది ఇప్పుడు ఏమైనా సిడబ్ల్యూఎస్ తో అధ్యయనం చేయిస్తారా, లేదంటే ఇది కూడా హడావుడి ప్రచారం?
అధ్యయనం అంటే ఏముందండి, ఎంత మునుగుతుంది ఇవన్నీ లెక్కగట్ట. ఇప్పుడు నేను చెప్పింది సింపుల్, ఆ ఎన్ని వేల మంది పోతుంది భూములు, వాళ్ళందరికీ ఎవరిస్తారు, అట్లాగే ఇన్ని వేల ఎకరాలు నాశనం అవుతుంది. ఇంకోటి ఏంటి, అటవీ భూములు అయితే ఎంత అడవి కోల్పోతారో అంతకి మూడింతల అడవి వేరే చోట్ల సృష్టించాలి. Is it possible in Andhra present ఉన్న సిచ్యువేషన్లో? కొత్తగా ఒక అడవిని సృష్టించడం సాధ్యమా?
అంటే ఈ అంచనా ఇదంతా కలిపానా ఈ ఎనభై ఒక్క వేల తొమ్మిది వందల కోట్లు?
ఇప్పుడు ప్రాథమిక అంచనా, ఇంకా అసలు దానికి ఏడీపీఆర్లు లేవు. ప్రాథమికంగా అప్రాక్సిమేట్ గా ఎంత అవుతారో, బిల్డింగ్ కట్టాలనుకుంటున్నాను రెండు అంతస్తులు అంటే ఆ ఒక కోటి రూపాయలు అవుద్దిరా అంటాడు. అట్లాంటి లెక్క ఇది. ఫీజిబిలిటీ స్టడీ ఇదంతా చేయాలంటే వాళ్ళు చెప్పినట్టు సిడబ్ల్యూసి, పర్యావరణ అనుమతులు, ఈ లెక్కలన్నీ కావాలి. పోలవరానికి అంజయ్య గారి టైంలో బిగిన్ చేస్తే రాజశేఖర రెడ్డి టైంలో అనుమతులు తెచ్చుకోగలిగాడు, కాలువలు ప్రారంభించాడు. ఇప్పటికీ కొట్టుకుంటున్నాం మనం దానికి. ఈ మన తరంలో చూడగలుగుతామా లేదా అంటే అసలు ముందు దానికి ఖర్చు పెట్టగలుగుతామా లేదా అనే. ఇప్పుడు నా యుక్త వయసులో ఉన్నప్పుడు విన్నటువంటి పాయింట్ అది, ఏది పోలవరం గురించి. ఇప్పుడు నేను వృద్ధాప్యంలోకి వచ్చేస్తున్నాను, ఇప్పటికి ఇంకా వచ్చేడాది ఏదో చూద్దాం చూడగలనన్న ఆశ వచ్చింది కొంచెం అన్న. ఇప్పటి నుంచి బిగిన్ చేస్తే వస్తుందేమో.
అంటే అవుతుంది, ఒక కొలుక్కు వచ్చింది, కొంచెం లేట్ అయినా అవుతుంది, అది అవుతుంది. కానీ ఈ బనకచర్ల అనేది ఇంకా ప్రారంభంలోనే ఆదిలోనే అంశపాద అన్నట్టు. అంటే ఒకవేళ వీళ్ళ ముగ్గురు భేటీ అయితే ఏమన్నా అవుతుందా సార్?
ఏం లేదు, నేను చెప్తున్నాను కదా, ఇది పక్కాగా వాళ్ళు వేస్తున్న ట్రాప్. మనం ఆ ట్రాప్ లో పడ్డామా? ఇప్పుడు అది కట్టుకుంటున్నాం కాబట్టి మీరు సరే పైన కృష్ణ వాటర్ వాడుకోండి అని చెప్పామనుకోండి, రేవంత్ అదృష్టవంతుడు, ఆంధ్ర సర్వనాశనం అవుతుంది. ఆంధ్రాని దెబ్బకొట్టి కృష్ణ నీళ్ళు వాళ్ళు లాక్కోవడానికి వేస్తున్న గేమ్. ఎందుకు వాళ్ళు వాడుకోరు గోదావరి నీళ్లు? గోదావరి నీళ్లు వృధా పోతున్నాయని మనం అంటున్నాం కదా.
అవును,
కాళేశ్వరం వాళ్ళు కట్టుకున్నారు కదా, కాళేశ్వరానికి కాలువలు ఎందుకు కట్టరు? కేసీఆర్ కట్టల, వీళ్ళు కట్టాలి కదా. ఇక్కడ అదేదో అంటారు చూడండి, గొళ్ళెము వేసి తిని తాళము మరిచి తిని. ఇక్కడేమో రాజశేఖర్ రెడ్డి ఏమో కాలువలు కట్టాడు, పోలవరం కట్టల. అక్కడేమో కాళేశ్వరం కట్టాడు, కాలువలు కట్టల.
రాజకీయ వ్యవహారాలు ఎట్టుంటాయి.
అది అది రైట్. చూద్దాం. మొత్తానికి బనకచర్ల ప్రాజెక్ట్ విషయంలో నిజంగా ఒక హైడ్రామా నడుస్తుందా? కృష్ణా జలాల కోసమే తెలంగాణ ఒక డ్రామా మొదలు పెట్టింది, దానికి చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ ట్రాప్ లో పడారు. ఏం జరుగుద్ది నిజంగా? సిడబ్ల్యూసితో అధ్యయనం చేయించిన తర్వాత అప్పుడు అటవీ పర్యావరణ అనుమతుల కోసం వెళ్తారా? అసలు ఏం జరుగుద్ది అనేది చూద్దాం.